అనంతపురం నగరంలోని స్థానిక జిల్లా పరిషత్ సర్కిల్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఆంధ్రప్రదేశ్ మాల కార్పొరేషన్ డైరెక్టర్ కొంకరి కమలమ్మ నివాళులర్పించారు. తర్వాత మేవా మరియు మాల మహానాడు వారు ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
చాలా చక్కటి అవకాశం కలిగింది. ఈ మాల కులము అనగా మనల్ని మాలల్లో అనడానికి కారణాలు కూడా ఎన్నో ఉన్నాయి. స్వచ్ఛమైనటువంటి బ్రాహ్మణుడు మాలోడు. బ్రాహ్మణ కులం నుండి అంటే నాగజాతి వంశీయులు. ఇవి ఈ నాగజాతి వంశీయులు అయినప్పటికీ స్వచ్ఛమైన బ్రాహ్మణుడు బ్రాహ్మణ
ఎక్కడ ఆ ప్రభుత్వం అప్పుడు ఉంది వైసీపీ. నేను వైసీపీలోకి వెళ్ళాలా, టీడీపీకి వెళ్ళాలా? వైసీపీలోకే వెళ్ళాలా కదా? కాదు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎంత విజన్ ఉన్న నాయకుడో, మా తాడిపత్రిలో మా ప్రభాకర్ రెడ్డి గారు అంత విజన్ ఉన్న నాయకుడు. ఆయన దగ్గర పనిచేయడం చాలా అదృష్టంగానే భావిస్తున్నా.
రామమ్మ.
నా ఇటు చూడండి అందరూ.
కాదు, మీరు రాలా, కమలమ్మ గారిని నువ్వు చేస్తాను స్టేజ్ బాగా.
నైట్
నరిమిల్ల రాజు మరియు చంద్రాచర్ల.
ఇచ్చాడు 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 ఇచ్చాడు.
శివలింగమూర్తి గారు, సోమశేఖర్ ఇప్పుడు కమలమ్మ గారిని సన్మానిస్తున్నారు.
నా ఇచ్చాడు ఇచ్చాడు.
లాస్ట్ చివరిగా ఎస్కే యూనివర్సిటీ విద్యార్థి విభాగం.
ఇదో ఇటు చూడండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాల కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీమతి కొంకరి కమలమ్మ తాడిపత్రి గారికి అనంతపురం జిల్లా మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం మరియు మాల మహానాడు మరియు సమతా సైనిక్ దళ్ మరియు ఉరుముల కళాకారుల సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద పూలమాల వేసి కేక్ కటింగ్ చేసి ఉరుముల కళాకారులతో ర్యాలీగా ఇక్కడికి వచ్చి ఉపాధ్యాయ భవన్ నందు సన్మానము చేయడం జరిగినది. అదేవిధంగా మేము పిలవగానే ఇక్కడికి వచ్చినటువంటి సమతా సైనిక్ దళ్ రాప్తాడు నియోజకవర్గం, రాయదుర్గం నియోజకవర్గం మరియు మాల మహానాడు, ఉరుముల కళాకారులు, మేవా ఉద్యోగస్తులకు, మహిళలకు, యువతకు ప్రత్యేకమైనటువంటి జైభీములు. అదేవిధంగా రాబోయే కాలంలో మన మాల కులానికి సంబంధించినటువంటి ప్రతి వ్యక్తికి ఇదే విధమైన గౌరవాన్ని మేము అందిస్తామని, ప్రతి మాల కులస్తులకు సమతా సైనిక్ దళ్ ఒక సైనికుడి వలె పనిచేస్తుందని, మీకు స్థలము, పొలము, భూమి ఏ విషయంలో అయినటువంటి సమస్యలున్నా సమతా సైనిక్ దళ్ మరియు మాల మహానాడు, మేవా ఉరుముల కళాకారులు మీ వెంట ఉంటారని ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చి సహకరించిన ప్రతి మాల కుటుంబ సభ్యునకు ప్రత్యేకమైన జై భీమ్లు. జై భీమ్, జై భారత్.
జై భీమ్. జై భీమ్.
జై భీమ్.